చికాగో అమరవీరుల త్యాగాలతో ఏర్పడిన మేడేను ప్రతి ఒక్క కార్మికుడు పండుగ వాతావరణంలో జరుపుకోవడం ఎంతో హర్షణీయమని కేతన్పల్లి మున్సిపాలిటీ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ గాండ్ల సమ్మయ్య అన్నారు. ఈ సందర్భంగా పట్టణంలో పలువురు కార్మికులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ఎర్ర జెండాని ఆవిష్కరించి కార్మికులు అందరికీ మేడే శుభాకాంక్షలను తెలియజేశారు.
చికాగో అమరవీరులకు, చికాగో అమరవీరులకు.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, మేడే మేడే. ప్రపంచ కార్మికుల ఐక్యత, అమరవీరులకు, ప్రపంచ కార్మికుల అమరవీరులకు. రోజు మేడే కార్మికులకు పర్వదినం. అన్ని పండుగలాగా మేడే కూడా కార్మికులందరూ ఎంతో ఘనంగా పండుగలాగా జరుపుకుంటారు. ఈ ఈ అవకాశం ఎందుకు వచ్చింది అని అంటే, చికాగో అనే అమరవీర మన మహానగరంలో ఆనాడు కార్మికులందరూ ఎనిమిది గంటల పనిదినం కోసం చాలామంది కార్మికులు ఆ రోజు అమరులై వాళ్ళు సాధించి తెచ్చిన ఈ మనకు ఈ భిక్షనే ఈ ఎనిమిది గంటల పనిదినం. దీన్ని ఆ రోజు నుండి ఈరోజు కార్మికులందరూ తన పండు సొంత పండుగలాగా జరుపుకుంటారు. ఈ యొక్క అవకాశం కల్పించిన మా కార్మికులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను ముగిస్తున్నాను.